Hello friends, అందరికీ నమస్కారం. ఈ Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఒకరి జీవితంలో ఎప్పుడూ సంతోషం, సంపాదనలతో ఆనందంగా గడుపుతారు. వారిని చూస్తే మీకేమనిపిస్తుంది? వారు చాలా బాగా ఉన్నారనిపిస్తుంది. అంటే మీరు బాగా లేనని భావన మీ మనసులో చోటు చేసుకుంది. అందుకు మీరు ఏమి ఆలోచిస్తున్నారు? ఇక నుండి మీరు కూడా చాలా బాగున్నామని చెప్పండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు మీరు ఎలా ఉన్నారు, వ్యాపారం ఎలా ఉంది అనగానే వ్యాపారంలో నష్టాలు గురించి చెబుతారు. ఆ వ్యాపారం ద్వారానే ఇన్ని రోజుల వారి జీవితాన్ని నెట్టుకు వచ్చారు. మరి బాగా లేకుండా ఇది ఎలా సాధ్యం? ఎప్పుడైతే మీరు బాగాలేదు అని చెప్తారో మీ జీవితం ఇంకా భయంకరంగా తయారవుతుంది. ఎందుకంటే మీరు పదే పదే ఏది చెబితే అదే జరుగుతుంది. గతంలో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మీరు ఏది చెబితే యూనివర్స్ అదే తీసుకుంటుంది. ఇప్పటి నుండి మీరు మీ మాట మనసు తీరు మార్చుకోండి. మీకు ఏ ఆలోచన నెగటివ్స్గా వస్తుందో వెంటనే దానికి వ్యతిరేకంగా మాట్లాడటం అలవాటు చేసుకోండి. కొన్ని రోజుల తర్వాత మీరు జీవితంలో మంచి మార్పును గమనిస్తారు. ఎప్పుడు నా వ్యాపారం బాగుందని చెప్పండి, చాలా బాగుంటుంది. ప్రతిరోజు నా వ్యాపారం పెరుగుతుందని చెప్పండి, అదే నిజమవుతుంది. ఇలా ఒక్కొక్క పాజిటివ్ వర్డ్స్ చెబుతూ పోండి. I'm always right, my way is abundance, so money opportunity come to me every day. ఇలా ప్రతిరోజు చెప్పండి. మీరు ఎప్పుడు కూడా నష్టాల గురించి ఆలోచించకండి. ఎప్పుడు కూడా మీరు బాధల గురించి, ఒకరి సంతోషాన్ని చూసి మీరు ఏడవకండి. వాళ్ళలాగే మీరు కూడా సంతోషంగా ఉన్నారు అని పదే పదే చెప్పండి. నా జీవితం అంతా బాగుంది అని చెప్పడం వల్ల మీకు నీ మైండ్ అదే తీసుకుంటుంది. మీరు మీ మైండ్కి ఏదైతే అలవాటు చేస్తారో, ఏ మాటలు అలవాటు చేస్తారో అదే ఉండిపోతుంది. అదే మీకు ఇమాజినేషన్ కనిపిస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.